నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఉన్నత చదువులు చదివినా సేద్యం చేయటంలోనే సంతృప్తి అంటూ తోటి యువకులకు స్ఫూర్తిగా నిలుస్తున్న మెదక్ జిల్లా యువ రైతు సాగు వివరాలతో పాటు డ్రాగన్ ఫ్రూట్ సాగులో రాణిస్తున్న చిత్తూరు జిల్లాకు చెందిన యువ రైతు ప్రదీప్ విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. ఉన్నత చదువులు చదువుకున్నా ఉద్యోగం చేయాలన్న ఆశ లేదు. తోటివారిలా లక్షల రూపాయల జీతం వచ్చే కొలువులు చేయాలన్న కోరిక కలగలేదు. అందరిలా కాకుండా కాస్త భిన్నంగా ఆలోచించాడు. మార్కెట్లో లభించే రసాయనిక ఆహారంతో పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించాడు. ఆరోగ్యమే మహాభాగ్యం అనుకున్నాడు. అందుకు సేద్యమే ముద్దనుకున్నాడు. పూర్తి ప్రకృతి విధానంలో దేశీయ పంటలను పండిస్తూ తోటి యువకులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు మెదక్ జిల్లాకు చెందిన యువ రైతు అరవింద్. సమీకృత ప్రకృతి సేద్యంలో విజయాలను సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. మరింకెందుకు ఆలస్యం, ఈ యువ రైతు సాగు విశేషాలను మనము తెలుసుకుందాం పదండి.
పెట్టుబడులు పెరిగి నష్టాలు ఎదురై అప్పుల ఊబిలో కూరుకుపోతున్న శ్రమజీవులు సాగును వేడుతున్న ప్రస్తుత తరుణంలో పూర్వపు విధానాలను అనుసరించి మళ్లీ మూలాలను వెతుకుతూ సేద్యం వైపు అడుగులు వేస్తున్నాడు మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అరవింద్ గౌడ్. సుభాష్ పాలేకర్ స్ఫూర్తితో, నిపుణుల సలహాలతో ప్రకృతి సేద్యం చేస్తూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. మార్కెట్లో లభించే రసాయనిక ఆహారంతో పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించిన ఈ యువ రైతు తనకున్న వ్యవసాయ భూమిలో దేశీయ విత్తనాలను వినియోగిస్తూ పూర్తి పూర్వకాలపు విధానంలో పంటలు పండిస్తున్నాడు. తోటి రైతుల మెప్పు పొందుతున్నాడు. ఎంబీఏ చదువుకున్న అరవింద్ అందరిలా సాఫ్ట్వేర్ కొలువుల కోసం తాపత్రయపడలేదు. లక్షల్లో సంపాదించాలన్న ఆలోచన మదిలో మెదలలేదు. తన కుటుంబానికి ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించాలన్నదే లక్ష్యంగా నిర్ణయించుకున్నాడు. అందుకోసమే సేద్యం వైపు అడుగులు వేశానంటున్నాడు ఈ యువ రైతు. గత రెండున్నరేళ్లుగా ఐదు ఎకరాల్లో దేశీ వరితో పాటు వివిధ రకాల పండ్లను, కూరగాయలను సాగు చేస్తున్నాడు. దేశీ విత్తనాన్నే సాగుకు వినియోగిస్తున్నాడు.
లింగాపూర్ గ్రామం నర్సాపూర్ నియోజకవర్గం మెదక్ జిల్లాలో నాకున్న ఈ ఐదు ఎకరాల్లో నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా మనం వాడాల్సింది దేశీ విత్తనం. దేశీ విత్తనం తర్వాత ఈ దేశీ విత్తనాన్ని మనం బీజామృతంతో శుద్ధి చేసుకోవాలి. బీజామృతంతో శుద్ధి చేసుకున్న తర్వాత మనము ఎప్పుడైతే పొలాన్ని దున్నుకుంటామో ఆ దున్నే టైంలో ఘనజీవామృతం వేయాలి. ఘనజీవామృతం వేసిన తర్వాత ఇది ఏదైతే మనం నాటే విధానం ఉంటుందో రెండు పిలకలు మాత్రమే నాటుకోవాలి. అంటే ఒక పిలక దగ్గర నుండి ఇంకో పిలక దగ్గరికి వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీట్లో పెట్టుకొని మనం దీనికి గనక regular one week to ten days మధ్యలో ఎప్పుడైతే మనం ఘన జీవామృతం ఇస్తామో, జీవామృతం ఇచ్చినప్పుడు ఈ జీవామృతం అనేది ఎర్రలకి ఆహారంగా మారి వాటికి ఆహారంగా మారి వాటి సంఖ్య పెంచుతాయి. వానపాములు డ్రిల్లింగ్ చేసుకుంటూ వస్తాయి అన్నమాట. అంటే ఇవి డబ్ల్యూ ఆకారంలో కింద నుండి పైకి వస్తాయి. పైకి వచ్చేసి మళ్ళీ వాటికి కావాల్సిన ఫుడ్ తినేసి మళ్ళీ అవి కిందికి డ్రిల్లింగ్ చేస్తూ వెళ్ళిపోతాయి. ఈ డ్రిల్లింగ్ చేయడం వల్ల ఏమవుతుందని అంటే నేల అనేది మంచిగా సారవంతం అయిపోతుంది, లూజ్ అయిపోతుంది. ఈ లూజ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే వర్షాలు పడతాయో వర్షాలు పడ్డప్పుడు ఈ యొక్క నీళ్లు భూమిలోకి ఇంకే అవకాశం ఎక్కువ ఉంటుంది. తద్వారా మనకి పొలంలో ఉండే బోర్ వాటర్ లెవెల్స్ కానీ ఇవన్నీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
కేజీ దేశీ విత్తనాన్ని వినియోగించి ఎకరం విస్తీర్ణంలో సాగు చేస్తున్నాడు ఈ యువ రైతు. నారాయణ కామిని, బహురూపి, కులకర్, కాలాబట్టి, మైసూర్ మల్లిక, నవారా, గోదావరి ఇసుకలు ఇలా వివిధ రకాల దేశీ వరి రకాలను పండిస్తున్నాడు. విత్తనాలను నాటుకునే పద్ధతిలోనూ పూర్వకాలపు పద్ధతులనే అనుసరిస్తున్నాడు. ఈ పద్ధతుల్లో మొదటి సంవత్సరం పద్దెనిమిది నుంచి ఇరవై బస్తాల దిగుబడి వచ్చిందంటున్నాడు అరవింద్. దీర్ఘకాలంలో యాభై బస్తాల వరకు దిగుబడి రైతుకు అందుతుందని అంటున్నాడు. ప్రకృతి విధానంలో సాగైన పంట ఉత్పత్తులను తినటం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు దరిచేరవంటున్నాడు ఈ రైతు.
ప్రకృతి వ్యవసాయంలో మనము ఎంచుకోవాల్సింది దేశీ విత్తనం. ఈ దేశీ విత్తనం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది మన పూర్వీకులు తిన్నారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. అంటే దీంట్లో ఎలాంటి విధమైన కెమికల్ కోటింగ్ కానీ ఇంకేది ఉండదు. అదేవిధంగా మనం వేరే బయట వేరే విత్తనాలు తీసుకుంటే సోనా మసూరి కానీ బీపీటీ కానీ ఇవన్నీ తీసుకుంటే వీటికి కెమికల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. కేవలం ఒక కేజీ విత్తనపు వడ్లతో మనం ఒక ఎకరం పండించవచ్చు. ఇది ఎలా పండిస్తామనంటే నాటుకునేది ఒక వి పద్ధతి ఉంటుంది అనమాట. అంటే ఒక ఒక మొక్క దగ్గర నుండి ఇంకో మొక్కకు వచ్చేసి ఫీటున్నర గ్యాప్ పెట్టి మనం కేవలం రెండు రెండు పిలకలు మాత్రమే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీటికి కంటిన్యూస్గా జీవామృతం ప్రతి వారం పది రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి. ఇంకా ఇదే దీనికి మనం ఈ జీవామృతం ఎప్పుడైతే ఇస్తామో మనం చేయాల్సిన పని దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అయిపోతుంది.
ఈ విత్తనం యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ఈ విత్తనం ద్వారా పండే పంట ఏదైతే ఉంటుందో మనం తినడం ద్వారా మనము అనేక రకమైన కామన్ డిజీజెస్ నుండి దూరం ఉంటాం. లైక్ షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఇలాంటి వ్యాధులు అనేటివి పూర్వకాలంలో ఎవరికి తెలియదు. మరి ఈరోజు ఈ సోనా మసూరి బీపీటీ వన్ వచ్చేసి కెమికల్ ట్రీట్మెంట్ వల్ల ఈ రోగాలన్నీ ప్రజలకు వస్తున్నాయి. ఎప్పుడైతే మళ్ళీ మనము ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మరలుతామో, ఎప్పుడైతే మన పూర్వీకులు పండించిన ఈ పంటని మళ్ళీ మనము ప్రకృతి వ్యవసాయంలో సేద్యం చేస్తామో అప్పుడు మళ్ళీ మన హెల్త్ బాగుంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి మనకి పద్దెనిమిది నుండి ఇరవై బస్తాలు వస్తుంది మొదటి సంవత్సరం. అలాగే మనం ఇది కంటిన్యూ ఇలాగే కంటిన్యూ చేస్తే మూడు సంవత్సరాల తర్వాత నలభై నలభై ఐదు బస్తాల వరకు, యాభై బస్తాలు తీసిన రైతులు కూడా ఉన్నారు. కొన్ని వీడియోస్ చూడడం జరిగింది, లైక్ వాళ్ళు ఎలా పండిస్తున్నారు, కూరగాయల పైన పౌడర్ చల్లడము, అరటి పళ్ళ పైన పౌడర్ చల్లడము, మళ్ళీ వాటి కాలం రాకముందనే వాటికి పళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వడము, ఇవన్నీ చూసి నాకు చాలా భయమేసింది, ఇదంతా మనం కెమికల్ ఫుడ్ తింటున్నామని. సో ఇంకప్పుడు నేను ఎలా చేయాలి, మరి ఎలా చేస్తే మనము బాగుంటుంది, మంచి ఆహారం ఎలా తినగలుగుతామని నేను యూట్యూబ్లో వీడియోస్ చూశాను. దాంట్లో సుభాష్ పాలేకర్ మరియు విజయరామ్ గారి వీడియోస్ చూడడం జరిగింది. మరి వాళ్ళని నేను ఆదర్శంగా తీసుకొని వాళ్ళు చెప్పిన విధంగానే వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ చూస్తూ రెండున్నర సంవత్సరాల క్రితం నేను ఈ వ్యవసాయం అనేది స్టార్ట్ చేశాను. ఇది ప్రత్యేకంగా నా ఫ్యామిలీ కోసం నేను చేశాను. ఇది ఇక్కడ వచ్చేసి మనకి అన్ని పళ్ళ వెరైటీస్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. వెజిటేబుల్ సెక్షన్ సపరేట్ చేశాను, పళ్ళకి ఇంకో సప్ సపరేట్ సెక్షన్ చేశాను.
తన వ్యవసాయ క్షేత్రంలో ఇప్పటి వరకు యూరియా కానీ డిఏపి కానీ వాడలేదు. రసాయనాల జాడ అస్సలు కనిపించదు. చీడపీడలు ఆశించిన వాటిని ప్రకృతి పద్ధతుల్లోనే నివారిస్తున్నాడు. ప్రత్యేకంగా దేశీయ గోవులను పెంచుతూ వాటి నుంచి వచ్చిన వ్యర్థాలను సేకరించి పంటలకు కావాల్సిన ఎరువులను సిద్ధం చేసుకుంటున్నాడు. సమయానుకూలంగా వాటిని మొక్కలకు అందిస్తున్నాడు. సాగులో విజయపథంలో దూసుకెళ్తున్నాడు.
ఒక్క ఆవుతో ముప్పై ఎకరాల వరకు సాగు చేసుకోవచ్చునని అంటున్నాడు యువ రైతు అరవింద్. ఆవు నుంచి వచ్చే వ్యర్థాలే పంటలకు అమృతాలంటున్నాడు. ఇది తెలియక చాలామంది రైతులు కేవలం దిగుబడుల కోసం రసాయనాలు వాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తన పొలంలోనే ప్రత్యేకంగా ఎరువులను తయారు చేసుకుని వాటిని పంటలకు సమయానుకూలంగా అందిస్తున్నాడు. చక్కటి దిగుబడులను సాధిస్తున్నాడు.
ముఖ్యంగా మనకు ప్రకృతి వ్యవసాయం చేయడానికి మనకు కావాల్సింది కేవలం ఒక ఆవు మాత్రమే. ఒక ఆవు ద్వారా ఆవు ఇచ్చే ఆవు మనకిచ్చే మూత్రం మరియు పేడ ద్వారా మనం ముప్పై ఎకరాలు సేద్యం చేయొచ్చు. అంటే జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతం, ఇవి రసాయనాలు ఉంటాయి. ఈ పద్ధతులు అనేది నేను విజయరామ్ గారి దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేసి నేర్చుకొని ట్రైనింగ్ అయ్యి వచ్చాను. వచ్చి సేమ్ అదే విధానంలో అదే పద్ధతిలో నేను ఇక్కడ పాటిస్తూ నా వ్యవసాయ క్షేత్రంలో కూడా నేను వాళ్ళు చెప్పిన విధి విధానాలు అనుసరించే నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా యూరియా, డిఏపి నేను ఎక్కడ వాడను.
మొక్క పెట్టిన దగ్గర నుండి మళ్ళీ దాన్ని పంట తీసుకునేంత వరకు ఏ విధమైన కెమికల్స్ కానీ, పురుగుల మందు కానీ, యూరియా కానీ, డిఏపి కానీ నేను ఏది స్ప్రే చేయడం జరగదు. మరి ఎప్పుడైతే మొక్కకి పురుగు పడుతుందో ఈ పురుగు చంపడానికి మనం కెమికల్ వైపు వెళ్ళకుండా కూడా మనము ఒక వేప చెట్టు ద్వారా మరియు అలాగే అడవిలో ఇంకా ఇంకా అన్ని ఔషధీల గుణాలున్న మొక్కలు ఉంటాయి. ఆ వాటి యొక్క ఆకుల ద్వారా నేను చేసిన రసాయనంతోనే నాకు ఒకవేళ నా చెట్లకు పురుగులు వస్తే నేను దానిపైన స్ప్రే చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా నేను ఎలాంటి కెమికల్స్, విష రసాయనాలు ఏది వాడను. ఎంబీఏ చేసిన తర్వాత నేను ఎప్పుడైతే ఇది టీవీలో ఇదన్నీ విష రసాయనాల ద్వారా వీళ్ళు ఎలా పండిస్తున్నారో ఈ విధి విధానం చూసి నాకు చాలా భయం వేసింది. భయం వేయడంతో మా నాన్నగారు నాకు ఒకసారి ఇది మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉందని చూపించడంతో నేను ఇక్కడ ఇది స్టార్ట్ చేశాను. సుభాష్ పాలేకర్ మరియు విజయరామ్ గారి విధానాలు పాటిస్తూ నేను ఈ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేయడం మొదలైంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు పూర్వంలో గోవుల యొక్క సంఖ్య మూడు వందల అరవై జాతులు ఉండేవి. కానీ ఇప్పుడు వాటి సంఖ్య ముప్పై ఐదు జాతులకు మాత్రమే వచ్చింది. కావున మనం ఎప్పుడైతే సేంద్రియ వ్యవసాయం, ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తామో మనం ఒక గోమాతని కాపాడిన వాళ్ళం అవుతాము, గోమాతని రక్షించిన వాళ్ళం అవుతాము. తద్వారా దాని నుండి వచ్చే ఈ ఆవు పేడ, ఆవు మూత్రంతో మనం స్వచ్ఛమైన పంట పండించి స్వచ్ఛమైన ఆహారాన్ని తిని మన ఆహారం మనం, మన ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
అరవింద్ స్నేహితులు ఈ సాగు పద్ధతులకు ఆకర్షితులవుతున్నారు. అరవింద్ని ఆదర్శంగా తీసుకుని వ్యవసాయం చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
అరవింద్ వల్డాస్ నాకు గత ఏడెనిమిది సంవత్సరాలుగా తెలుసు. మేము చదువుకున్నప్పుడు నుంచి అరవింద్ వల్డాస్కి ఇది బాగా ఇష్టం ఉండింది, సేంద్రియ వ్యవసాయం. మేము ఎప్పుడూ బయటికి వెళ్ళినా కూడా ఇది ప్రతి ఒక్క అన్నం కానీ మనం తినే ప్రతి ఒక్క వస్తువును చూసి ఇది కెమికల్స్, దీనిలో ఇది కరెక్ట్గా చేయలేదు, ప్రతి ఒక్కటి అన్ని కెమికల్స్ వాడి చేసినారు, మనము చేస్తే సేంద్రియ వ్యవసాయం చేయాలా అని చెప్పేసి ముందు నుంచి ఆతృతగా ఉన్నాడు, చేయాలని చెప్పేసి ఉత్సాహం చూపించాడు. కానీ నేను అనుకోలేదు ఇంత త్వరగా ఇంత తెలుసుకొని ఇంత మంచి ఫామ్ని అభివృద్ధి చేస్తాడని, బియ్యం పండిస్తాడని, ఇలా సేంద్రియ పద్ధతులు వాడి కూరగాయలు పండించడము, అలాగే పండ్లు ప్రతి ఒక్కటి కూడా ఒక యూరియా కెమికల్స్ కానీ ఏమీ లేకుండా ఈ ఒక్క కిలో వడ్లతోనే ఒక ఎకరా వ్యవసాయం చేసి దాంతో మనకు ఇరవై బస్తాల వడ్లు పండించి ఏమి కెమికల్స్ లేకుండా మనము పౌష్టిక ఆహారం తీసుకునే దానికి చాలా కష్టపడి చేస్తున్నాడు.
ఏంటంటే కేజీ.
త్వరలో నేను కూడా ఇక్కడికి వస్తుంటాను. గత రెండు మూడు నెలల నుంచి ఇక్కడికి వస్తూ చూస్తూ ఉన్నాము ఎలా జరుగుతుంది వ్యవసాయం, ఎలా చేస్తున్నారు, ఏమేమి వాడుతున్నారు, ఆవు పేడ ఎలా ఎలా చేస్తున్నారు, కెమికల్స్ వాడకుండా ఎలా చేస్తున్నారు, ఏమైనా పురుగులు వస్తే ఎలా అవుతుంది, ఎలా దీనిని సంరక్షించుకుంటున్నాము అన్నీ నేర్చుకుంటున్నాను. త్వరలో నేను కూడా తప్పకుండా ఈ సేంద్రియ వ్యవసాయంలోనే చేరుతాను.
తనతో పాటు మరికొంతమంది రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించి నేలతల్లిని రసాయనాల బారి నుంచి కాపాడాలి అన్నదే తన లక్ష్యం అంటున్న అరవింద్ రైతుల వద్దకే నేరుగా వెళ్లి వారికి అవగాహన కల్పిస్తున్నాడు.
నా ఒక చిన్న కోరిక ఏంటంటే రైతులందరూ మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చి ప్రకృతి వ్యవసాయం ద్వారా విధి విధానాలు పాటిస్తూ ఈ ప్రకృతి వ్యవసాయం చేసి మళ్ళీ మళ్ళీ సమాజానికి మంచి ఆహారం అందిస్తే మనందరం ఆరోగ్యంగా ఉంటాం. మనకు తెలిసో తెలియకో రైతు ఈ పొలం పైన కెమికల్స్ వేసి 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 దీన్ని ఒక కెమికల్ ఫ్యాక్టరీ కింద తయారు చేస్తున్నాడు. ఇంకొక యాభై అరవై సంవత్సరాలు పోతే భూమి అనేది ఈ శక్తిని కోల్పోతుంది ఈ కెమికల్ ద్వారా. దయచేసి రైతులందరూ మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చి మంచి ఆహారాన్ని పండించి ప్రజలకు అందించాలి.